తెలంగాణ ఉద్యమాన్ని విజయ తీరాలకు చేర్చిన మహానేత, ప్రజల హక్కుల కోసం పోరాడిన ప్రజా నాయకుడు, టీఆర్ఎస్ అధినేత, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా రాయికోడ్ మండలంలో ఉద్యమకారులు కొన్ని మంచి పనులు చేశారు. మా కేసీఆర్ ఎల్లప్పుడూ ఇలానే సుఖ సంతోషాలతో ఉండాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకున్నారు. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల పరిధిలోని మాదాపూర్ గ్రామానికి చెందిన మంగలి విఠల్ ఇల్లు గత వారం రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్ అంటుకొని పూర్తిగా కాలిపోయి సుమారు 5 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లింది.
గ్రామానికి చెందినటువంటి మంగలి విఠల్ గారి ఇల్లు, ఆయన బీఆర్ఎస్ కార్యకర్త. అయితే ఆయన ఇల్లు దీపము ఏదో అనివార్య కారణాల వల్ల ఆహుతయింది.
ఈ విషయం రాయికోడ్ మండల్
కాబట్టి
బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు మల్లేష్ కూర్మా 5,000 చెక్కు పంపిణీ చేశారు.
ఆహుతయింది. దాంట్లో అపారమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది. ఆయన చెప్పడంతో పాస్బుక్లు, సర్టిఫికేట్లు మరియు 2.5 లక్షలు అత్యమైనటువంటి డబ్బులు కూడా పోయినాయని చెప్పడం జరుగుతుంది.
తెలుసుకొని మండల మరియు మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ మహబూబ్ పటేల్ కేసీఆర్ జన్మదినం సందర్భంగా వారి గృహాన్ని సందర్శించి వారికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది.
ఆయనకు ఇంతవరకు సర్వే చేసుకున్నారు కానీ ఎవరు కూడా ప్రభుత్వం వాళ్ళు స్పందించలేదు.
ఈ కార్యక్రమంలో మల్లు పటేల్, బసవరాజ్ పటేల్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు అంజన్న, తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకుడు కాశీబస్సు రాజు పటేల్, పుల్గర బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు దత్తు పటేల్, కుస్నూర్ నగేష్, గ్రామ పార్టీ అధ్యక్షులు రమేష్, గ్రామ పెద్దలు పండారి నాథ్రావు, విజేందర్, పాండు, శ్రీకాంత్, రాయపల్లి బీఆర్ఎస్ నాయకులు రత్నప్ప పటేల్, మల్లన్న పటేల్, అశోక్, దండు విఠల్, రాయపల్లి గ్రామానికి చెందిన మహమూద్ సాబ్ ఇల్లు కూడా తగిలిపోవడం జరిగింది.
ఆయన మా బీఆర్ఎస్ కార్యకర్త కాబట్టి ఆయనకు మాకు తోచినటువంటి సహాయం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మా బాపు తెలంగాణ బాపు, తర్వాత అందరి బాపు పుట్టిన సందర్భంగా, కేసీఆర్ గారు పుట్టిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా నేను కార్యకర్తకు 5,000 చెప్పి ఆ బాత్ పటేల్.
రాయికోడ్ మండల్ బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు మల్లేష్ కూర్మా 5,000 రూపాయలు చెక్కు తదితరులు పాల్గొన్నారు. చిన్న కోరిక, మా చిన్న కులాల మీద అతి తక్కువ చూడడం కంటే మీరు కూడా బీసీ దగ్గర కదా అని చూడడం మేలు. ఎందుకంటే ఇల్లు కాలిపోయి వారమైనా ఇప్పటి వరకు ఎవరు పోయినా దాతలు లేరు. పార్టీ వేరే అయినంత మాత్రాన ఓట్లు అయితే వేరు కాదు. ఓట్లు అప్పుడైతే ఇంటికి తిరుగుతారు. మా నాయి బ్రాహ్మణులను కూడా కొద్దిగా పట్టించుకోండి అన్నారు నాయి బ్రాహ్మణులు.
అయితే వారం రోజుల క్రితము మన రాయపల్లి గ్రామానికి చెందినటువంటి బుర్జుకాడి మహమూద్ సాబ్ గారి యొక్క ఇల్లు మరి షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోవడం జరిగింది. మరి ఈ విషయం తెలుసుకొని మన బీఆర్ఎస్ పార్టీ రాయకోట మండల ఉపాధ్యక్షులు మల్లేష్ కుమార్ గారు మరి కేసీఆర్ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు 5,000 రూపాయల చెక్కును మరి మహమూద్ సాబ్ కుటుంబానికి అందివ్వడం జరిగింది. మరి మా రాయపల్లి గ్రామం తరఫున మల్లేష్ యాదవ్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
గ్రామానికి చెందినటువంటి మంగలి విఠల్ గారి ఇల్లు, ఆయన బీఆర్ఎస్ కార్యకర్త. అయితే ఆయన ఇల్లు దీపము ఏదో అనివార్య కారణాల వల్ల అగ్నికి ఆహుతయింది. కాబట్టి ఆహుతి అయింది. దాంట్లో అపారమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది. ఆయన చెప్పడంతో పాస్బుక్లు, సర్టిఫికేట్లు మరియు 2.5 లక్షలు పత్తి అమ్మినటువంటి డబ్బులు కూడా పోయినాయని చెప్పడం జరుగుతుంది. ఆయనకు ఇంతవరకు సర్వే చేసుకున్నారు కానీ ఎవరు ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు స్పందించలేదు. ఆయన మా బీఆర్ఎస్ కార్యకర్త కాబట్టి ఆయనకు మాకు తోచినటువంటి సాయం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మా బాపు, తెలంగాణ బాపు, తర్వాత అందరి బాపు పుట్టిన సందర్భంగా, కేసీఆర్ గారు పుట్టిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా నేను కార్యకర్తకు 5,000 చెక్కు ఇవ్వడం జరుగుతుంది.
మహమూద్ సాబ్ వస్తున్నాం
బంగారం ఏమైనా దొరికిందా? కాలిపోయింది.
ఏం సూట్ కేసు రెండు డ్రమ్ములు నామినేషన్ దొరకలేదు. అవి
బంగారం కడిగితే గడ్డ కడుతుంది, ఇక్కడనే మట్టి బిట్ట అయిపోతుంది, పైసలు అయితే బూడిద అయిపోతుంది.
అయిపోయింది. ఎక్కడ సూట్ కేసు పైసలు దీనిలో రెండు చిన్న పెట్టెల్ని అవి బూడిద అయిపోయినాక అక్కడ ఆడపడేసారు.
దానివల్ల మేము చేయలేము.
నువ్వు పైసలు పెట్టే ఎందుకు పెట్టినా పిచ్చోని లెక్క నాకు అర్థం కాదు.
కొన్ని కొన్ని ఏంది
పైసలు పిచ్చోని లెక్క పెట్టే ఎందుకు పెట్టాం?
ఈ ఎందుకంటే మా సంసారం చిన్న సంసారాలు.
బ్యాంక్లో ఉంచుకొని తీసుకోవచ్చు కదా రోజు. ఏటీఎంలో తీసుకోవచ్చు, ఎట్లా తీసుకోవచ్చు. నువ్వు.